కసింకోట మండల జనసేన అధ్యక్షుడు బుద్ధిరెడ్డి చిన్న ఆధ్వర్యంలో కసింకోట గ్రామంలో గురువారం జబర్దస్త్ ఫ్రేమ్ హైపర్ ఆది ఇంటింటా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా హైపర్ ఆదికి కసింకోట జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకొని కసింకోట మెయిన్ రోడ్లో ఉన్న వ్యాపార సముదాయాలకు వెళ్లి వ్యాపారస్తులకు, కొనుగోలుదారులకు అనకాపల్లి జనసేన టీడీపీ బీజేపీ కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణను, బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లు కోరారు. ఇంటింటికి వెళ్తూ కరపత్రాలను పంపిణీ చేస్తూ తమ అమూల్యమైన రెండు ఓట్లను జనసేన గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా కొణతాల రామకృష్ణను, కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆది ఓటర్లను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో బుద్ధిరెడ్డి మోహన్, గోపి, శ్రీనివాసరావు, కోటి, బాబు, సతీష్, రామకోటి, నాగరాజు, బాలాజీ, రాము, సన్యాసిరావు మరియు కసింకోట తెలుగుదేశం జనసేన బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ అలా ఒకసారి ఇస్తున్నట్టు చూడండి సార్, ఇస్తున్నట్టు చూడండి సార్, ఒకసారి అలా చూడండి సార్, ఒకసారి అలా చూడండి. Thank you sir.
జై జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
పది మందికి చెప్పి చేయించండి. పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన
అమ్మ అద్దం నుంచి అద్దం నుంచి అద్దం నుంచి బాబు ఆయన కనపడినివ్వండి.
మీరు
పోనీ, పోనీ.
ఎక్కడ తీసుకోండి, అక్కడ తీపెత్తానన్నా, అర్థం చేసుకో, అక్కడ తీపెత్తాను.
మన మంచి కోరుకొని మన గురించి కృషి చేసి వచ్చారు కనుక మీ అందరూ కూడా కొణతాల రామకృష్ణ గారికి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి గెలిపిస్తారని ఆదరణ మరీ మరీ కోరుతున్నాను. మన గుర్తు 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 జై జనసేన.
నా చెయ్యి మంచిది అంటారు.
ఆదరణ మంచిది.
అండి, ఈరోజు అనకాపల్లి రావడం జరిగింది. అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారు జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి అందరినీ గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయమని అడగడానికి మేము ఇక్కడ ఈరోజు కసింకోట మండలం రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఏరియాలన్నీ తిరుగుతున్నాం. ఆల్మోస్ట్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా జనసేన కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ అందరూ నాతో పాటు ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ అందరూ గాజు గ్లాస్కే గుర్తని అంటున్నారు. ఎందుకంటే అందరూ మార్పు రావాలని కోరుకుంటున్నారు. అంతకుముందు కొణతాల రామకృష్ణ గారు ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి అయితే జరిగిందో ఆ అభివృద్ధి అక్కడే ఆగిపోయింది. ఇంకా అక్కడి నుంచి మిగతా వాళ్ళు వచ్చినా కూడా ఎవరు ఏం చేయలేదు. కాబట్టి మళ్ళీ కొణతాల రామకృష్ణ గారు వస్తేనే ఇక్కడ ఉన్న అనకాపల్లిలో ఉన్న అన్ని సమస్యలు తీరుతాయి. అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగల అనుభవం ఉన్న నాయకుడు కొణతాల గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తిని నిలబెట్టడం జరిగింది ఇక్కడ. సో అసెంబ్లీలో తన గళం గట్టిగా వినిపించాలన్నా కూడా అలాంటి సత్తా ఉన్న నాయకుడు అనకాపల్లిని కంప్లీట్గా అభివృద్ధి చేస్తాడు. పైన బీజేపీకి ఓటేస్తే కింద జనసేన అభ్యర్థి గెలిస్తే ఖచ్చితంగా మనకి ఆ నిధులు కూడా చాలా త్వరగా వస్తాయి. ఎందుకంటే కేంద్రంతో మనకున్న అనుబంధంతో, ఎందుకు అందరం కలిసి పనిచేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా అన్ని పనులు జరగాలంటే పైన బీజేపీకి కింద జనసేనకి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా మనం ఈ ఎండలో తిరుగుతుంటే అందరూ పిలిచి పాపం మంచినీళ్ళు ఇవ్వడం, వాళ్ళకి తోచింది కొంతమంది మజ్జిగ, కొంతమంది కూల్ డ్రింక్ అని ఇలా ఈ టైపులో పాపం ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇంటికి పిలిచి కాసేపు కూర్చొని వెళ్ళమని. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చాను, చిన్నగారి ఇంటికి వచ్చాను. చిన్నగారు పాపం వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి కాసేపు రెస్ట్ తీసుకోండి అండి, ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు అని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టి, ఇక్కడ వీళ్ళ ఇంటికి రాగానే మొత్తం ఈ ఏరియాలో ఉన్న లేడీస్ అందరూ వచ్చారు పాపం ఫోటోలు దిగడానికి. వాళ్ళందరూ కూడా అందరూ గాజు గ్లాస్ గుర్తుగా ఓటేయడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళ అబ్బాయి కూడా చాలా కష్టపడుతున్నాడు. వాళ్ళ అబ్బాయి జాబ్ కూడా, వాళ్ళ అబ్బాయి మోహన్ జాబ్ కూడా వదిలేసి జనసేన కోసం కష్టపడుతున్నాడు. అలా చాలా మంది వాళ్ళ వర్క్ వదిలేసి వచ్చి ఇక్కడ జనసేన కోసం తిరుగుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా ఈసారి జనసేన పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన అందరూ గెలవాలి. అలాగే కూటమి ఏదైతే అనుకుంటుందో అది మొత్తం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నుంచి కళ్యాణ్ గారికి సపోర్ట్గా తిరుగుతూనే ఉన్నానండి. టూ థౌజండ్ నైన్టీన్ ఆయన నిలబడ్డప్పుడు కూడా అన్ని చోట్ల మేము తిరిగాం. సేమ్ ఈసారి లాస్ట్ టైం అందరూ కొంచెం వాళ్ళకి ఇంకా తెలియలేదు. ఈసారి అందరికీ కళ్యాణ్ గారి గురించి, ఆయన చేసే సేవా కార్యక్రమాల గురించి అందరికీ తెలిసింది. కాబట్టి ఈసారి గట్టిగా జనసేన నిలబెట్టిన ప్రతి అభ్యర్థి గెలుస్తారు.
Thank you.